ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 2026వ సంవత్సరంలో జనవరి 14వ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ 6 మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని గావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి 14 నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక 4 గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో 10వ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి 14వ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ 3 నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి, మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి, దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. కన్యారాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి 13వ తారీఖు నుండి ఫిబ్రవరి 23వ తేదీ వరకు కూడా దాదాపుగా 4 గ్రహాలు పంచమ స్థానమైనటువంటి మకర రాశిలో చతుర్గ్రహ కూటమిగా ఏర్పడి, అందున ఒక్క శుక్రగ్రహము మినహాయించి మిగతా గ్రహాలు మూడు కూడా, అనగా రవి, బుధ, కుజగ్రహాలు మూడు కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కన్యారాశి వారికి కొంతమంది అపరిచితులు అనుకోకుండా పరిచయం అవటం, వారితో ఏదో వ్యాపార సంబంధిత పెట్టుబడులకు సంబంధించిన విషయంలో మాట్లాడటము, లేకపోతే ఈ గవర్నమెంట్ వ్యవస్థలో మీకు ఈ ఉద్యోగం దొరుకుతుంది, మరి మీరు చేసుకుంటారా అని ముందుగా వారిని ట్రాప్లోకి తీసుకెళ్తారు.
వారెవరో వీరికి తెలియదు, కానీ వారి మాటలు చాలా అందంగా విస్మయపరిచేట్టుగా ఉంటాయి. వీరు దానికి లొంగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వారికి ఆలోచించే విధానం కూడా ఆ సమయానికి స్ఫురించదు. ఏది మంచి ఏది చెడు, అవతల వాడు మనకి చెప్తోంది మంచా చెడా, వాడే అవసరానికి చెబుతున్నాడా మనకి అనుకూలంగా జరగడానికి చెబుతున్నాడా అనేటటువంటి బుద్ధి సంస్కారం కూడా వీరు చేయలేరు. బుద్ధి లోపిస్తుంది, ఏకాగ్రత చెదిరిపోతుంది. అట్లాగే కన్యారాశి వారికి సంతానం ద్వారా కాస్త పెట్టుబడి విషయంలో, అంటే నేను ఆ క్రీడలు నేర్చుకుంటాను, నేను వాలీబాల్ నేర్చుకుంటా, ఫుట్బాల్ నేర్చుకుంటా, క్రికెట్ నేర్చుకుంటా అని పిల్లలు అడిగితే దానికి వీరు అక్కడ అప్పు తెచ్చి ఇక్కడ అప్పు తెచ్చి ఉన్న ఆస్తులమ్మి ఆకస్మికంగా ఈ యొక్క ఇబ్బందులు వీరిని ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులు కలుగజేస్తాయి కన్యారాశి వారికి. కాబట్టి సంతానపరమైనటువంటి విషయాలలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకైతే కనుక కొంతమందికి గర్భ సంబంధిత వ్యాధులు, గర్భ సంబంధిత దోషాలు కలిగే అవకాశం ఉంటుంది. ప్రేమికులకి వ్యవహారంలో ముందంజ ఉండదు, అంతా పరాజయమే కలుగుతుంది. అనుకున్న విషయంలో తండ్రి గారు, అన్నదమ్ములో, లేకపోతే బంధువులో వీరికి ఆకస్మికంగా హ్యాండ్ ఇచ్చేస్తారు. అప్పటిదాకా కాస్త ఒప్పుకున్న వాళ్ళు కూడా కొంతమంది హ్యాండ్ ఇచ్చి వివాహం జరగడానికి అవకాశం లేదు, మీరు వారిని మర్చిపోండి, వారు మీరు మర్చిపోతారు. ఈ యొక్క రూల్స్ అధికమవుతాయి. దాని ద్వారా ప్రేమికులకి కాస్త పరాజితమే ఎదురవుతోంది. కొంచెం వారు నిగ్రహంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే తండ్రి గారి యొక్క అనారోగ్య నివృత్తికి వీరు కొంత దగ్గరలో వారు చెప్పారని, లేదా దాయాదుల్లోనో చుట్టాల్లోనో ఎవరో ఒకరు చెప్పారని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి ఇక్కడికి తీసుకెళ్ళి కొన్ని ఔషధ సేవల ద్వారా తండ్రి యొక్క అనారోగ్యాన్ని నివృత్తి చేసుకునేటటువంటి పరిస్థితికి వీరు ధనాన్ని కాస్త అధికంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా వీరు చేసేటటువంటి ఉద్యోగంలో కూడా ఎదురు దెబ్బలు తగిలి సజావుగా సాగుతున్న ఉద్యోగాలు కూడా కోల్పోయి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఎదురే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా వీరికి ఏదైనా కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నా, హాస్పిటల్స్లో ఉన్నా వారు డిశ్చార్జ్ అవ్వడం, కాస్త వీరి యొక్క ఆరోగ్యము ఆయుష్ మీద శ్రద్ధ పెట్టడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. శుక్రగ్రహము చాలా అనుకూలంగా ఉంది. కొత్త కొత్త ఆలోచనలు కుటుంబంలో చర్చిస్తారు.
ఏదైనా సరే లాంగివిటీకి సంబంధించినటువంటి షేర్స్లో కానీ, బ్యాంకింగ్ ఫైనాన్స్ వ్యవస్థలో ఏదైనా బాండ్స్ రూపకంగా కానీ వీరు ధనాన్ని పెట్టి ధనాన్ని అధికంగా ఆర్జించే పరిస్థితి చేస్తారు. ఏదైనా వీరు స్త్రీలతో సంభాషించేటప్పుడు, తండ్రితో సంభాషించేటప్పుడు కటువుగా కాకుండా కొంచెం ఆరోగ్యవంతంగా ఉండేటట్టుగా మాట్లాడాలి కన్యారాశి వారు. లేకపోతే లేనిపోని మీ మీద ప్రమాదకరమైనటువంటి పోకడలు, అపవాదులు, అపనిందలు కలిగి మీకు సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, ముఖ్యంగా స్త్రీల వలన. కాబట్టి స్త్రీ పురుషుల మధ్య లైంగిక సంబంధ దోషాలు కూడా కొన్ని అనారోగ్య సూచనలు వీరికి కనిపించే పరిస్థితులు కూడా కలుగజేస్తోంది ఈ కన్యారాశి వారికి చతుర్గ్రహ కూటమి. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారు ఈ ఫిబ్రవరి 23 వరకు కూడా అటు ఇటుగా ఆదిత్య హృదయాన్ని చదవండి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య అష్టకాన్ని నిత్యము పారాయణ చేయండి. ఆదిత్య హృదయం చేయటం ద్వారా మీకు కలిగే ప్రతి విషయంలో కూడా కమాండింగ్ మీ చేతుల్లో ఉంటుంది. ప్రతిదీ మీ దాకా వచ్చి ఆ పక్కకి వెళ్ళిపోయే అవకాశము మీకు మీరు ఆదిత్య హృదయాన్ని చేసుకోవడం ద్వారా ఉంటుంది. లేదా జపతపాలు, దానాదులు, హోమాదులు వాటిలో పాల్గొంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని, ధనాన్ని, కుటుంబ సత్సంబంధాలని కూడా మీ వాక్కుని, ఉద్యోగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నాన్ని చేయాలి ఈ యొక్క కన్యారాశి వారు. ఓం నమో నారాయణాయ నమః.